అయ్యో మా అమ్మగారు చూసారా ఎలా ఇది తోముతున్నారు సామాను అయ్యి. ఇదిగోండి
అవి కూడా చూపిస్తుంది.
ఇదిగోండి చూసారా మా అమ్మగారు ముందల స్టీల్ సామాను అయ్యి తోముతున్నారండి. మా అమ్మగారు ముందర స్టీల్ సామాను గట్రా ఇవన్నీ తోమేసి, ఇంకా రాగి ఇత్తడి ఇవి ఉన్నాయండి, అవి కూడా తోముతారు. ఇదిగోండి ఇవన్నీ తోమేసినవి ఇవి ఎండలో పెట్టాము. ఎండ కారితే చక్కగా బాగుంటుందండి ఇవి. చూసారుగా. ఇదిగోండి మీకు మళ్ళీ చూపిస్తాను. అవి చింతపండుతో తోముతారు కదా. ఇదిగోండి చింతపండు ఉప్పు, ఇదిగోండి చింతపండు నానబెట్టారు. అదిగోండి రాగి బిందెలకి వాటికి ఇలా రుద్దుతారనమాట. అదిగోండి అదిగోండి ఆ రకంగా పట్టిస్తారనమాట.
చూపిస్తుంది.
చింతపండు ఉప్పు పట్టించి బాగా ఇది అది చూసారా,
అసలు ఇంకా తెల్లగా వచ్చేస్తుంది.
ఆ రకంగా చింతపండు అయ్యి పట్టిస్తున్నారనమాట. తెలుపు వస్తుంది కదా, అలా రుద్దితే బాగా అదిగోండి కలరు ఎలా వస్తుందో.
అది తెలుపు వచ్చేస్తుంది.
అది చూసారా రంగు ఎలా మారిపోతుందో, నల్లగా ఉన్నాయి తెల్లగా వచ్చేస్తాయి. అదిగోండి లోన కూడా ఎంత తెల్లగా వచ్చేస్తుందో చూసారా కలరు. అదిగోండి అది కూడా ఎలా ఉందో చూసారా. అది తోమిన తర్వాత మళ్ళీ మీకు చూపిస్తాను తెల్లగా వచ్చాక. చింతపండుతో దాంతో అలా తోముతారండి. ఇదిగోండి చింతపండు ఉప్పు కలిపి పెట్టి తోమారు కదా, తోమటం మూలంగా ఇదిగోండి చక్కగా మెలమెల ఎలా మెరుస్తుందో చూసారా. అది తెల్లగా చూసారా, నలుపు లేదు, ఎలా మెరుస్తుందో. అదిగోండి అది కూడా ఆ రంగులో వచ్చిందండి. నల్లగా ఉంది కదా నలుపు రంగల్లా. ఇదిగోండి మంచి కలర్ తుడుస్తున్నారనమాట. తుడిసి ఇంకా అలా ఎండలో పెడితే మచ్చలు పడకుండా ఉండదు.
ఇంకోసారి అయితే ఇంకా ఇలాగ వచ్చేస్తుంది. ఇంకోసారి పోతే.
అది చూసారా ఆ విధంగా చక్కగా తెల్లగా మెరిసిపోతున్నాయి. ఇదిగోండి సామాను అయ్యి ఇవన్నీ చూసారా ఎలా మెరుస్తుందో. అదండి ఆ రకంగా మీరు తోముకోండి సామాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, చూసారు కదండి, రాగి అయినా ఇత్తడిదైనా సామాను చక్కగా ఉప్పు చింతపండు చక్కగా నానబెట్టి దాన్ని పెట్టి మనం తోముకుంటే ఎంత నల్లగా ఉన్నాయైనా తెల్లగా వచ్చేస్తాయండి, నిగనిగలాడుతూ ఉంటాయి సామాను. ఏమండి మీరు కూడా ఇలా ట్రై చేసుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే.